తాడేపల్లిగూడెంలో ఈ నెల 28వ తారీఖున జరగబోయే తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి సభకు కొత్తపేట నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున తరలి వెళ్లాలని పొత్తు పార్టీల ఉమ్మడి అభ్యర్థి బండారు సత్యానందరావు పిలుపునిచ్చారు. కొత్తపేట శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ, రెండు పార్టీలు కలిపి తమను కొత్తపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లను ధన్యవాదాలని, ఇందుకు సహకరించిన ఇరు పార్టీ శ్రేణులకు కృతజ్ఞతలు తెలిపారు. వైసీపీ పాలనను అంతమొందించి ప్రజాపాలన తీసుకురావడానికి అందరూ కృషి చేయాలని కోరారు. తాడేపల్లిగూడెంలో ఈ నెల 28వ తారీఖున జరగబోయే ఉమ్మడి సభకు విజయవంతం చేయడం ద్వారా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో వైసీపీకి ఓటమి సంకేతాలు పంపాలని అన్నారు. కొత్తపేట నియోజకవర్గం నుండి టీడీపీ, జనసేన శ్రేణులు ఏ విధంగా వెళ్లాలనేది ఈ సమావేశంలో కార్యాచరణ రూపొందించుకున్నామని సత్యానందరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ, పిల్లి శాంతకుమారి, చిక్కం శివాజీ నాయుడు, డిఎస్పి నాయుడు, బాబీ, వాకల శ్రీను, ఎలుగుబంటి సాయి, ముళ్లపూడి భాస్కర్రావు, చోడపనేడి సూరిబాబు, కరుటూరి నరసింహారావు, గబ్బర్ సింగ్, బండారు గంగరాజు, కొత్తపేట, ఆత్రేయపురం, రావులపాలెం, ఆలమూరు మండల అధ్యక్షులు, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గం, మండల, గ్రామస్థాయి తెలుగుదేశం, జనసేన నాయకులు, కార్యకర్తలు, యువత, పెద్ద ఎత్తున మహిళలు, టీడీపీ అభిమానులు పాల్గొన్నారు.
28వ తేదీ మధ్యాహ్నం తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి బహిరంగ సభ తాడేపల్లిగూడెంలో ఏర్పాటు చేయడం అయింది. ఆ సభను విజయవంతం చేయడం కోసం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇరువురు పాల్గొని ఉమ్మడి మేనిఫెస్టోను ప్రకటిస్తున్న ఆ సభను విజయవంతం చేయవలసిన బాధ్యత కొత్తపేట నియోజకవర్గం తరఫున తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఇరు పార్టీల కుటుంబ సభ్యులు బాధ్యత తీసుకుని పెద్ద ఎత్తున తరలి వెళ్ళి తాడేపల్లిగూడెం బహిరంగ సభను విజయవంతం చేయవలసిందిగా కోరడానికి ఈనాడు ఈ ఆర్యవైశ్య కళ్యాణ మండపం కొత్తపేటలో ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సభను విజయవంతం చేయడం కోసం కొత్తపేట నియోజకవర్గం నుంచి 12,000 మందికి తక్కువ కాకుండా మండలానికి 3,000 మంది పైగా హాజరయ్యేలాగా అందరూ కృషి చేయాలని కోరడం జరిగింది. అదేవిధంగా మరి ఇరు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించిన సందర్భంలో చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం జనసేన పార్టీ శ్రేణులు కలిసిమెలిసి అందరూ కూడా సమన్వయంతో పనిచేయాలని, ఎవరూ కూడా పరపక్షాలకు పోకుండా అందరూ కలిసికట్టుగా ఐకమత్యంతో ముందుకు నడవాలని, మరి ఈ నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జిగా, జనసేన పార్టీ ఇన్ఛార్జి గారిని కూడా కలుపుకుని రెండు పార్టీలు కూడా ఉన్న పార్టీ శ్రేణులందరూ కూడా సమానమైన గౌరవిస్తూ అందరూ కలిసి నడుస్తూ ఎక్కడ ఏ విధమైన ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుందాం. అందరి గౌరవాన్ని జనసేన పార్టీ శ్రేణులకు కూడా వారికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇస్తూ తెలుగుదేశం పార్టీ శ్రేణులు కలిసి వెళ్ళాలని కూడా వారిని కోరడం జరిగింది. ఎవరు ఏ విధంగా ఏ విధమైన గౌరవం పొందాలో, ఏ విధమైన గుర్తింపును పొందాలో ఆ విషయంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అనే భేదం లేకుండా అందరినీ కలుపుకట్టుగా ముందుకు తీసుకెళ్ళడం కోసం ఈనాడు పోటీ చేస్తున్న అభ్యర్థిగా, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా, జనసేన పార్టీ ఇన్ఛార్జి గారు లేదా పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు సమన్వయంతో ముందుకు తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అందరూ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో నా విజయానికి కలిసి పాటుపడాలని, సహకరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
తెలుగుదేశం జనసేన ఐక్యత.